తాము తమను ఎంతగానో అభిమానించే పెద్ద దిక్కును కోల్పోయామని పలువురు దళిత నేతలు పేర్కొన్నారు. మండపేట 7వ వార్డులోని అంబేద్కర్ స్మారక మందిరంలో నిర్వహించిన మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ సంతాప సభలో పెందుర్తి కిషోర్, చాపల వీరబాబు, సిరంగు ఈశ్వరరావు, బండి గోవిందు, పెందుర్తి ప్రదీప్ తదితరులు కన్నీటి పర్యంతమై తమ అభిమాన నేతకు నివాళులర్పించారు. కొవ్వొత్తులు వెలిగించి సంతాపం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కిషోర్ మాట్లాడుతూ ప్రకాష్ మున్సిపల్ చైర్మన్ అవ్వకముందు నుండే తమకు ఆయనతో ఎంతో అనుబంధం ఉండేదని గుర్తు చేసుకున్నారు. మండపేటలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆయనకు చెబితే వెంటనే స్పందించి సాయం అందించేవారని పేర్కొన్నారు. దళితులను ఇంతగా ఆదరించే నేతను కోల్పోవడం తమ దురదృష్టకరమన్నారు. వల్లూరి దొరకయ్య మాస్టారు మాట్లాడుతూ పట్టణంలో దళిత వాడల అభివృద్ధికి ప్రకాష్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Valluri Indrarani, Palleti Satish, gym coach Polayya, Chapala Abbulu, Chandramalla Ravi, Mundapalli Chinnari, Rayi Dorababu, Savarapu Santosh, Chapala Tejababu, Kandukuri Gangaraju, Palivela Nani, Penumuchi Satish, Edida Bannu, Gosala Prem Kumar తదితరులు పాల్గొన్నారు.
చుండ్రు శ్రీవరప్రకాష్ గారి ప్రస్థానం దళితవాడల్లో ఆయన చైర్మన్ అయినప్పుడే కాదు, ఆయన చైర్మన్ కాకముందు కూడా దళితవాడల్లో అనేకమైనటువంటి సేవా కార్యక్రమం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన దళితులను ప్రేమించినంత ఇదిగా మరి ఇప్పుడు వరకు ఏ నాయకుడు కూడా మమ్మల్ని ఈ విధంగా ప్రేమించలేదు. మాకు ఏ విధమైనటువంటి అవసరతలు వచ్చినా కానీ, ఏ విధమైనటువంటి అవసరాలు వచ్చినా ఆయన వెంటనే స్పందించి ఆయన తక్షణమే చర్య తీసుకుని దానికి సంబంధించిన పని పూర్తి చేసేటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి అయినా. అలాగే ఈ వార్డుల విషయంలో చాపల క్రాంతి గారు కౌన్సిలర్ గారు ఉన్నటువంటి సమయంలో ఆయన ఏ పని చెప్తే ఆ పనికి మాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేవారు. ఇక్కడ ఆయన చైర్మన్గా ఉంటుండగా ఈ స్మారక మందిరాన్ని నిర్మించడంలో కానీ, ఈ కమ్యూనిటీ హాల్ విషయంలో మేము ఏ విషయాన్ని అడిగినా కానీ ఆయన వెంటనే స్పందించడం, అలాగే డ్రైన్ల విషయంలో, రోడ్ల విషయంలో కూడా బాగా స్పందించేవారు. అలాగే దళిత వార్డులో ఉన్నటువంటి ఈ 3వ వార్డులో ఉన్నటువంటి యువతకు ఆయన అండగా నిలబడేవారు. ఆయన గొప్ప మహోన్నత వ్యక్తి. అటువంటి నాయకుడు మరలా మేము చూస్తామో చూడమో కూడా మాకు తెలియనటువంటి పరిస్థితి. మాకు గొప్పగా ఏదైనా మాకు అవసరం అన్నప్పుడు ఆయన చేసినటువంటి పనిని బట్టి మేము ఆయన ఎంతగానో అభిమానించే వాళ్ళం. ఈ రోజున కుర్రలందరూ కూడా, పిల్లలందరూ కూడా ఆయన లేని లోటు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి కూడా కుర్రలందరూ కూడా ముందుకు వచ్చి ఆయనను స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మేము అందరం కూడా చాలా బాధాకరమైనటువంటి దినంలో మేము ఉన్నాం. మాకు కలిగినటువంటి ఈ బాధను ఏ దేవుడు కూడా తీర్చలేనటువంటి పరిస్థితి. మరలా అటువంటి వ్యక్తి మాకు దొరకాలంటే ఇంకో జన్మ ఎత్తినా కానీ మాకు దొరకడు. అటువంటి వ్యక్తిని మేము కోల్పోయినందుకు మేము చాలా బాధగా ఉన్నాం. అలాగే వీరభవాని కానీ, నేను కానీ, అలాగే మా కుర్రోళ్ళు రవణి, మా సతీష్, వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆయన అభిమానించేవారు. అలాగే మాకు శరంగేశ్వరం అని గోవిందని మేమందరం కూడా ప్రకాష్ గారి విషయంలో ఎంతగానో మేము ఆనందించిన సందర్భాలు ఉన్నాయి. ఆయన మమ్మల్ని ఎంతగానో ఆదరించారు. మరి అటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. నేను ఇంతటితో ముగించుకుంటున్నాను.